Hi friends, ఈరోజు మనం కాసేపు ఒక చిన్న కథ చెప్పుకొని తర్వాత క్లాస్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి PLSQL third class. Okay, so మనం చెప్పబోయే స్టోరీ ఏంటి అంటే ఒక చిన్న ఐస్ క్రీమ్ షాప్ గురించి చెప్పుకుందాం. ఈ ఐస్ క్రీమ్ షాప్లో ఈ ఐస్ క్రీమ్ బిజినెస్ అంతా మెయింటైన్ చేయడం కోసం ఒక 4 రోబోలు ఉన్నాయి. ఈ 4 రోబోలే కస్టమర్స్ అందరినీ హ్యాండిల్ చేస్తాయి అన్నమాట. ఈ 4 రోబోలు డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేస్తాయి. ఒక్కొక్క రోబోకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఆ రోబోలు ఏంటి, వాటి స్పెషాలిటీ ఏంటి అనేది మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఫస్ట్ రోబో గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ రోబో వచ్చేసి if robo. ఈ if robo speciality ఏంటి అంటే ఈ రోబో చేతిలో ఒక స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ ఏం చేస్తుంది అంటే కస్టమర్స్ కలర్ చెప్తారన్నమాట. ఆ కలర్ని స్కాన్ చేస్తుంది. ఆ కలర్ని బేస్ చేసుకొని వాళ్ళకు కావాల్సిన ఐస్ క్రీమ్ ఇస్తుంది. ఇప్పుడు ఒక కస్టమర్ వస్తాడు, రెడ్ అని అడుగుతాడు, అతనికి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఇస్తుంది. ఎల్లో అని అడుగుతాడు, ఎల్లో అని స్కాన్ చేసేసి ఎల్లోకి సంబంధించినటువంటి మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇస్తుంది. ఇంకొక కస్టమర్ వచ్చేసి గ్రీన్ అడుగుతాడు, గ్రీన్కి సంబంధించి స్కాన్ చేసేసి అతనికి పిస్తా ఐస్ క్రీమ్ ఇస్తుంది. కొత్తగా తెలియని కలర్ ఏదన్నా అడిగాడు అనుకోండి, అంటే పర్పుల్ కానీ పింక్ కానీ ఇలా ఏదైనా తెలియని కలర్ అడిగాడు అనుకోండి, ఈ స్కానింగ్లో లేదు కాబట్టి వాళ్ళకి డిఫాల్ట్గా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని ఇస్తుంది. ఇది ఈ రోబో స్పెషాలిటీ. ఇది ఫస్ట్ రోబో. అలాగే మన దగ్గర ఇంకొక రోబో ఉంది, అదేంటంటే లూప్ రోబో. ఈ రోబో ఏం చేస్తుందంటే ఒకే పనిని చేస్తూ ఉంటుంది. అది ఎంతవరకు చేస్తూ ఉంటుంది అంటే మనం చాలు అని చెప్పేంత వరకు. అది మన దగ్గరికి వచ్చి ఐస్ క్రీమ్ ఇస్తూ ఇంకొకటి కావాలని అడుగుతుంది. మనం చాలు అని చెప్పలేదు, మరి ఏం చేస్తుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది, మళ్ళీ ఇంకొకటి కావాలని అడుగుతుంది. చాలు అని చెప్పలేదు అనుకోండి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది. ఇలాగా ఒకే పనిని చేస్తూనే ఉంటుంది. ఎప్పటి వరకు చేస్తూ ఉంటుంది అంటే నువ్వు దానికి చాలు అని చెప్పే వరకు. నువ్వు చాలు అని చెప్పావనుకోండి, దాని టాస్క్ అక్కడితో అయిపోతుంది, అది సైలెంట్ అయిపోతుంది. ఇది ఈ రోబో చేసేది. అలాగే మూడో రోబో ఉంది. ఈ రోబో ఏంటి అంటే వైల్ రోబో. ఇంతకుముందు రోబో ఏంటి, మనం చాలు అని చెబితే చెప్పేంత వరకు మనకు అది ప్రొవైడ్ చేస్తూనే ఉంది ఐస్ క్రీమ్. దీనికి మనమే ముందు కమాండ్ ఇవ్వాలి. మనం దీన్ని కావాలి అని అడుగుతున్నంత కాలము అది ఇస్తూనే ఉంటుంది.
మనం కావాలి అని చెప్తాము, ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది, మరొకటి కావాలని అడుగుతుంది, మళ్ళీ కావాలి అని చెప్తాము, మళ్ళీ తీసుకెళ్తుంది, మళ్ళీ ఇంకోటి ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది. ఇలాగా మనం కావాలి అని అడిగినంత కాలము మనకి అది ఐస్ క్రీమ్ ఇస్తూనే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దీని నుంచి నువ్వు ఐస్ క్రీమ్ ఎక్స్పెక్ట్ చెయ్యవో అప్పుడు చాలు అని చెప్తే చాలు, అక్కడితో ఆ రోబో పని చేయడం స్టాప్ చేస్తుంది. ఇది మూడో రోబో. అలాగే మన దగ్గర ఇంకొక రోబో ఉంది, అది ఫర్ రోబో. ఈ ఫర్ రోబో ఏం చేస్తుందంటే దీనికి ఎగ్జాక్ట్గా ఒక కౌంట్ అనేది ఇవ్వాలి మనకు. ఎప్పుడైతే మనకు కౌంట్ తెలుసో, అంటే నువ్వు 5 ఐస్ క్రీమ్లు కానీ, 10 ఐస్ క్రీమ్లు కానీ, 7 ఐస్ క్రీమ్లు కానీ ఇలాగ ఒక కౌంట్ ఇచ్చామనుకో, అన్ని కౌంట్లు ఎక్కువ తక్కువ లేకోకుండా కౌంట్కు సంబంధించిన అన్ని తీసుకొచ్చేసి మన దగ్గర పెడుతుంది. 5 అని అడిగామనుకో, ice cream 1, ice cream 2, ice cream 3, ice cream 4, ice cream 5 అని చెప్పేసి తీసుకొచ్చేసి మనకి ఇస్తుంది. దాంతో దాని పని అయిపోతుంది. ఆటోమేటిక్గా దానికి స్టార్టింగ్ తెలుసు, ఎండింగ్ తెలుసు, ఎక్కడ స్టార్ట్ చేయాలి ఎక్కడ ఎండ్ చేయాలి అనేది క్లియర్గా తెలుసు. ఓకే, ఇవి మనకు 4 రోబోలు అన్నమాట. సో ఏంటంటే అంటే if robo, loop robo, while robo, అలాగే ఫర్ రోబో. ఇవి వాటి వాటికి సంబంధించిన స్పెషాలిటీస్ వాటి వాటికి ఉన్నాయి. సో దాని లోపల ఉన్న కోడ్ ఏంటనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. సో దీంట్లో PLSQLలో ఈ విధంగా ఉంటుందన్నమాట కోడ్. ఆ if robo ఆ విధంగా వర్క్ చేయడం కోసము దాని లోపల కోడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. అది స్కానింగ్ ఏ విధంగా చేస్తుంది అంటే ఒక కలర్ అనే స్కానర్ పెట్టుకుంటుంది. మనం ఎప్పుడైతే రెడ్ అని చెప్తామో ఆ కలర్కి రెడ్ అనేది మ్యాచ్ అయితే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఇవ్వమని దాంట్లో రాసి ఉంటుంది. ఓకే, నేను రెడ్ అని చెప్పలేదు, ఎల్లో అని చెప్పాను. So first statement wrong. Next దేంట్లోకి వస్తుంది? అది ఎల్సిఫ్లోకి వస్తుంది. ఎల్సిఫ్లోకి వస్తుంది. నేను ఎల్లో అని చెప్పాను, కలర్ స్కానర్ అనేది ఎల్లోతో మ్యాచ్ అయ్యింది, మ్యాంగో ఇస్తుంది. ఇన్ కేస్ నేను ఎల్లో, రెడ్ ఎల్లో కాకుండా గ్రీన్ అని చెప్పాను అనుకోండి, స్కానరు రెడ్ను ఎల్లోను ఫెయిల్ చేసేసి గ్రీన్ దగ్గరికి వెళ్తుంది, పిస్తా ఐస్ క్రీమ్ ఇస్తుంది. నేను అన్నోన్ కలర్ ఏదన్నా బ్లాక్ అని చెప్పాను అనుకోండి, ఈ పైన ఉన్నట్టు మూడు ఫెయిల్ అయిపోయిన తర్వాత డిఫాల్ట్గా ఎల్స్ అంటే డిఫాల్ట్ అనమాట, ఇంకా పైన ఏవీ లేవు. ఫైనల్గా మిగిలినది ఏది ఉంది అంటే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఉంది కాబట్టి మనకు బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ విధంగా ఇఫ్లో కోడ్ అనేది, if రోబోలో కోడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ కోడ్ని బేస్ చేసుకొని మనం చెప్పే ఇన్పుట్ను బట్టి, మనం ఇచ్చే కండిషన్ని బట్టి ఎగ్జిక్యూషన్ అనేది ఇస్తుంది మనకు.
Next robo loop robo. ఈ రోబోకి మనము ఎగ్జిట్ ఎప్పుడు అవ్వాలి అనేది మనకు బాగా తెలిసి ఉండాలి. ఇది లూప్లోకి ఎంటర్ అయితే ఒకే పని చేస్తూ ఉంటుంది. ఇక్కడ లూప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ అనేది ఇస్తుంది, ఐస్ క్రీమ్ అనేది ఇస్తుంది. మళ్ళీ చెక్ చేస్తుంది కస్టమర్ చాలు అని చెప్పాడా లేదా అని. చెప్పలేదు, చెప్పకపోతే మళ్ళీ పైకి వెళ్తుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ ఇస్తుంది, మళ్ళీ చెక్ చేస్తుంది. ఇక్కడ కస్టమర్ సేస్ చాలు చెప్పినాడా లేదా, చెప్పాడు అనుకోండి బయటికి వెళ్ళిపోతుంది, చెప్పలేదనుకోండి మళ్ళీ లూప్ అనేది, లూప్ అంటే ఏంటంటే మళ్ళీ మళ్ళీ చేయడం, సేమ్ పనిని మళ్ళీ మళ్ళీ చేయడం. మళ్ళీ పైకి వెళ్తుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది, మళ్ళా ఇస్తుంది. కస్టమర్ చాలు అని చెప్పాడు అనుకోండి, అక్కడితో ఆ లూప్ అనేది ఎండ్ అయిపోతుంది. So repeat until you decide to exit. నువ్వు ఎప్పుడైతే ఎగ్జిట్గా డిసైడ్ అయ్యేంత వరకు కూడా అది లూప్ అనేది ఎగ్జిట్ అవుతూనే ఉంటుంది. ఓకే, సో అది లూప్. వైల్ అనేది ఏంటి అంటే ఇది combination of if and loop అనమాట. వైల్ లూప్ అనేది ఇఫ్ను లూప్ను రెండు మిక్స్ చేసేసి, ఇఫ్ ఏంటి కండిషన్ బేస్డ్, లూప్ ఏంటి లూప్, కండిషన్ బేస్డ్ లూప్ ఏంటి అంటే while loop. Loop depend on a condition execution. అంటే నువ్వు లూప్లోకి వెళ్ళాలి అంటే, నువ్వు లూప్ లోపలికి వెళ్ళాలి అంటే ఒక కండిషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంతకుముందు లూప్లో లూప్ నుండి బయటికి రావాలి అంటే కండిషన్ ఉండాలి. వైల్లో ఏంటి అంటే లూప్ లోపలికి వెళ్ళాలి అంటే కండిషన్ ఉండాలి. అంటే కస్టమర్ కావాలి అన్నగానే లూప్లోకి వెళ్ళిపోతుంది, ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది. మళ్ళీ కావాలి అన్నాడా మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకొస్తుంది. ఎప్పటి వరకు ఐస్ క్రీమ్ అలాగే తీసుకొస్తూ ఉంటుంది అంటే కస్టమర్ కావాలి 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 అని అడిగేంత వరకు కూడా ఆ లూప్ అనేది మనకి ఐస్ క్రీమ్ అనేది ఇస్తూనే ఉంటుంది. ఇది వైల్. సో మెయిన్ లూప్కి వైల్కి డిఫరెన్స్ ఏంటి? చిన్న డిఫరెన్సే. లూప్ అనేది నువ్వు ఎగ్జిట్ని డిసైడ్ చేయాలి, వైల్ అనేది నువ్వు ఎంట్రీని డిసైడ్ చేయాలి. ఎంట్రీ అనేది సక్సెస్ఫుల్గా ఉంటేనే లూప్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, నార్మల్ సింపుల్ లూప్లో ఏంటి, నువ్వు లూప్లో నుంచి బయటికి రావాలి అంటే ఎగ్జిట్ కమాండ్ అనేది క్లియర్గా ఉండాలి, అది వైల్. ఇక ఫర్లోకి వస్తే మనము కౌంట్ బేస్డ్ అనమాట. When you know how many times to repeat. So మనం రిపీట్ అనేది బేసిక్ వర్డ్, ఇటరేషన్ అనేది ప్రొఫెషనల్ వర్డ్. నీకు ఎన్ని ఇటరేషన్స్ కావాలి లూప్ అనేది పర్ఫెక్ట్గా తెలిసినప్పుడు నువ్వు ఫర్ లూప్ను యూజ్ చేయాలి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ 5 5 ఐస్ క్రీమ్లు కావాలి అనుకున్నాను. సో దానికి కోడ్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట, for I in 1 ::5. So ఇది basic syntax. I in 1 ::5 అంటే 1 నుండి 5 వరకు అని meaning. 1 included and 5 included. So టోటల్గా 5 ఉంటాయి. 5 టైమ్స్ అది ఐస్ క్రీమ్ని మన చేతికి ఇస్తూ వస్తుంది. ఓకే, ఒకసారి బేసిక్ సింటాక్సెస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. If command, if condition ఉంటుంది. కండిషన్ ట్రూ అయినప్పుడు then statement 1 అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఓకే, సో అలాగే if else ఉంటుంది, if else if ఉంటుంది, దానికి కండిషన్ ఉంటుంది, then statement 2, else condition, then statement 3. అలాగే లూప్ బేసిక్ సింటాక్స్ ఏంటి అంటే లూప్ ఉంటుంది, ఎగ్జిట్ కమాండ్ ఉంటుంది, ఎండ్ లూప్. సో మనకు లూప్ జనరల్గా మనము మ్యాథమెటికల్గా తీసుకున్నప్పుడు దానికంటూ ఒక ఇంక్రిమెంట్ వాల్యూ అంటే సేమ్ వాల్యూలోనే అలాగే ఉంటే అది ఇన్ఫినిటీ లూప్లో ఉంటుంది. కాబట్టి ఆ వాల్యూను ఇంక్రిమెంట్ చేస్తూ వెళ్ళడం కోసం ఐ అనే ఒక వేరియబుల్ని తీసుకొని ఐకి +1ని యాడ్ చేసేసి ఇంక్రిమెంట్ చేసుకుంటూ వస్తాం. సో అది నెసెసిటీని బట్టి మనకు అవసరమైతే ఆ విధంగా చేస్తాము, లేదంటే లేదు. While loop basic syntax while condition, true condition ఉంటే అది లూప్లోకి వెళ్తుంది. సేమ్ ఇంకా రిమైనింగ్ లూప్ కాన్సెప్ట్ అంతా సేమ్. సో ఇంక్రిమెంట్ అనేది అవసరం ఉంటుంది కావాలి అంటే పెట్టుకోవచ్చు, అలాగే ఎగ్జిట్ అనేది కావాలంటే పెట్టుకోవచ్చు. ఎగ్జిట్ అనేది లేకపోయినా కూడా ట్రూ కండిషన్, when condition అనేది ఫెయిల్ అయ్యింది అంటే లూప్ లోపలికి వెళ్ళదు. అలాగే ఫర్ అనేది ఎప్పుడు మనకి ఎగ్జాక్ట్గా కౌంట్ తెలిసినప్పుడు, దానికి స్టార్ట్ ఎండింగ్ మనకు క్లియర్గా తెలిసినప్పుడు అది లూప్ లోపలికి అనేది వెళ్తుంది. ఎన్ని ఇటరేషన్స్ కావాలంటే అన్ని ఇటరేషన్స్ అది మనకు ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, సో అలాగే ఫర్కు రివర్స్లో కూడా మనము చేసుకోవచ్చు. ఫర్ I in reverse, ఇక్కడ ఎక్స్ట్రా వర్డ్ ఏంటి అంటే నార్మల్ ఫర్ లూప్కి రివర్స్ ఫర్ లూప్కి రివర్స్ అనే వర్డ్ని ఇంక్లూడ్ చేశాము అంటే మనము ఆ రివర్స్ వర్డ్ వల్ల అది ముందు 5 అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ముందు last ice cream fifth ice cream ఇస్తుంది, తర్వాత ఫోర్త్ ఐస్ క్రీమ్ ఇస్తుంది, థర్డ్, సెకండ్, ఫస్ట్, అలాగా రివర్స్ ఆర్డర్లో మనకు ఐస్ క్రీమ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటి అంటే ఈ ఫర్ లూప్లో ఐ అనేది ఇన్బిల్ట్ ఇండెక్స్ వేరియబుల్ అనమాట. Loop index variable I is implicitly declared by PLSQL. PLSQL వాళ్ళే దాన్ని ఆటోమేటిక్గా డిక్లేర్ చేసి ఉంటారు. మీరు దాన్ని PLSQL డిక్లరేషన్లో దాన్ని డిక్లేర్ చేయాల్సిన పని లేదు.
Cannot declare it our self inside the block. Okay, so దాన్ని సపరేట్గా నువ్వు రివర్స్, సో ఫర్ లూప్లో ఉన్న ఐ వేరియబుల్ని, సో ఇక్కడ ఉంది కదా I variable, ఈ ఐ వేరియబుల్ని నువ్వు డిక్లేర్ చేయాల్సిన పని లేదు. ఇది రివర్స్ ఫర్ లూప్. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ వర్డ్ ఏంటి అంటే కంటిన్యూ. ఓకే, సో ఈ కంటిన్యూ కీవర్డ్ ఏం చేస్తుంది అంటే పర్టికులర్గా, సో నువ్వు పర్టికులర్గా ఒక 5 నెంబర్ ఇచ్చావు, 5 ఐస్ క్రీమ్లు వస్తాయి, నువ్వు నీకు థర్డ్ ఐస్ క్రీము వద్దు, థర్డ్ కలర్ ఐస్ క్రీమ్ వద్దు, సో ఆ పర్టికులర్ థర్డ్ దాన్ని స్కిప్ చేయాలి అనుకుంటే సో దానికి నువ్వు ఒక if statement రాసుకొని కంటిన్యూ అని చెప్తావు అనమాట. If I equal to 3 then continue, end if. So ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇటరేషన్ థర్డ్ ఇటరేషన్ జరుగుతుందో అప్పుడు ఆ పర్టికులర్ ఇటరేషన్ అనేది స్కిప్ అవ్వడం కోసం మనం కంటిన్యూ అన్న కీవర్డ్ని యూజ్ చేస్తాం. చూడండి, ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా ఏమి ఇచ్చాను, for I in 1 ... 5 loop if I equal to 3 then continue. So ఎప్పుడైతే థర్డ్ ఇటరేషన్ జరుగుతుందో అప్పుడు కంటిన్యూ అన్న వర్డ్ వస్తే ఆ పర్టికులర్ ఇటరేషన్ అనేది స్కిప్ అయిపోయి సెకండ్ ఇటరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్గా 4 అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే ఐస్ క్రీమ్ 1 వచ్చింది, థర్డ్ వచ్చింది, ఫిఫ్త్ అనేది మనకు మిస్, థర్డ్ అనేది మిస్ అయిపోయి డైరెక్ట్గా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ అనేది మనకు వచ్చాయి. సో మనము ఈరోజు కాన్సెప్ట్లో ఏ ఏ కీవర్డ్స్ గురించి నేర్చుకున్నాము అంటే నెంబర్ 1 if. Number 1 if. If అనేది కండిషన్ బేస్డ్గా ఉంటుంది. నెంబర్ 2 వచ్చేసి లూప్. ఇది సేమ్ వర్క్ చేస్తుంది అంటిల్ మనం ఎగ్జిట్ కమాండ్ ఇచ్చేంత వరకు. వైల్ మన కమాండ్ను బేస్ చేసుకొని లూప్ను రిపీట్ చేయడం కోసము వైల్ కీవర్డ్ని యూజ్ చేస్తాము. ఫర్ లూప్ని ఎప్పుడు యూజ్ చేస్తాము, మనకి ఎగ్జాక్ట్గా పర్టికులర్ కౌంట్ తెలిసినప్పుడు మనము ఫర్ లూప్ని యూజ్ చేస్తాము. లాస్ట్ 3 క్లాసెస్లో PLSQL black ఏ విధంగా క్రియేట్ చేయాలి, వేరియబుల్స్ ఏ విధంగా డిక్లేర్ చేయాలి, పారామీటర్స్ ఏ విధంగా ఇవ్వాలి, డిఫాల్ట్ వేరియబుల్స్ ఏ విధంగా మనము ప్రొవైడ్ చేసుకోవాలి అనే టాపిక్ను తెలుసుకున్నాము. ఈరోజు క్లాస్లో మనము కండిషనల్ స్టేట్మెంట్స్ గురించి తెలుసుకున్నాము. ఈ 3 టాపిక్స్ని కవర్ చేస్తూ నేను అరౌండ్ 20 క్వశ్చన్స్ వరకు మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చిన క్వశ్చన్స్ని మీరు PLSQL క్వైరీస్ని తయారు చేయడానికి ట్రై చేయండి. వాటి ఆన్సర్స్ని నేను మీకు నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. Thank you. Please subscribe.